క్రొత్త ఆకాశము క్రొత్త భూమి. మరి ఇంతవరకు మనము పరిశుద్ధ గ్రంథంలో క్రొత్త ఆకాశం క్రొత్త భూమి ఏమై ఉన్నదో, మరి భూమి ఆకాశంలో అనేటువంటి పదజాలాలు ఏ రూపాల్లో ఏ సందర్భాల్లో బైబిల్లో ఎలా ఉపయోగించబడ్డాయో చూసాం. మరి పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయంలో చాలామంది పంచభూతములు అనగానే ఏం తీసుకుంటున్నారండి? భౌతికమైన సృష్టి అని తీసుకుంటున్నారు. మరి అక్కడ మూడు విషయాల్ని వివరించడం జరిగింది. ఏంటి అక్కడ? ఒకటేమో పూర్వమందు ప్రవక్తలు చెప్పిన సంగతులు. అందులో అంత్య దినములలో ఎవరు వస్తారు? అబద్ధ బోధకులు వస్తారు, ప్రవక్తలు వస్తారు. మూడు, దేని గురించి ప్రశ్నిస్తారు వారు? ప్రభు యొక్క వాగ్దానమును గురించి ప్రశ్నిస్తారు. ఆ ప్రభు యొక్క వాగ్దానము దేని గురించినది? క్రొత్త ఆకాశము క్రొత్త భూమి గురించినది. అప్పుడు క్రొత్త ఆకాశం క్రొత్త భూమి వస్తే మొదటి ఆకాశము మొదటి భూమి ఏమవుతుంది? నాశనమవుతుంది. ఇంతేనా? ఇంకేమైనా ఉందా ఆ పత్రికలో? ఈ పత్రికలో ఇంతే ఉందా? ఇంకేమైనా ఎగస్ట్రా ఏమైనా ఉన్నాయా? ఒకటేం చెప్పాడు? పూర్వమందు ప్రవక్తలు చెప్పిన సంగతులు, కొత్త విషయాలు అయితే చెప్పట్లేదు అన్నాడు. రెండోది ఏం చెప్పాడు? అంత్యదినాల్లో అబద్ధ బోధకులు వస్తారు, జాగ్రత్త. అంత్యదినాల్లో అబద్ధ బోధకులు వస్తారని ఎవరెవరు చెప్పారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు. ఎవరి ద్వారా? అపోస్తుల ద్వారా. అప్పుడు ప్రభు యొక్క వాగ్దానం కొరకు మనం కనిపెడుతున్నాము అన్నాడు. ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాడు. ఆయన ఎలా వస్తాడు ఆ వాగ్దానాన్ని ఇవ్వడానికి? దొంగవలే వస్తాడు. ఆ దినమున ఏమవుతాయి? మొదటి భూమి ఆకాశాలు గతిస్తాయి. ఈ మొదటి భూమి ఆకాశాలు గతిస్తే దేన్ని స్వతంత్రించుకుంటాం? క్రొత్త భూమి క్రొత్త ఆకాశాన్ని స్వతంత్రం. ఇంత సమాచారం ఏముందా? ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉందా ఇక్కడ? ఏమండి, ఎక్కువ విషయాలు ఏమైనా ఉన్నాయా? ఇవే చెప్పాడా పేతురు గారు? అప్పుడు అబద్ధ బోధకులు వస్తారని ప్రవక్తలు ముందుగా చెప్పారు. ఎక్కడ?
పాత నిబంధన.
అదే పాత నిబంధనలు ఎక్కడ? అప్పుడు అబద్ధ బోధకులు వస్తారని పాత నిబంధనలు ఎక్కడుంది? యిర్మీయా గ్రంథంలో మనం చూస్తాం. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 23:15 నుంచి చదువుదామండి. 15 నుండి 15 నుండి 15 వచనం నుండి 20 వరకు చదువుదాం.
సైన్యములకధిపతియగు యెహోవా ఈ ప్రవక్తలను గూర్చి సెలవిచ్చినదేమనగా, యెరూషలేము ప్రవక్తల అపవిత్రత దేశమంతటా వ్యాపించినది గనుక యెరూషలేము మహాధిపతియు త్రాగుటకిచ్చే కుడియీయును నేను వారికి ఇచ్చుచున్నాను. సైన్యములకధిపతియగు యెహోవా ఇలాగు
సైన్యములకు అధిపతికి యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు,
ప్రవచనములు ప్రకటించు
మీకు ప్రవచనములు ప్రకటించు ప్రవక్తల మాటలను ఆలకింపకుడి,
వారు మిమ్మును భ్రమపెట్టు,
వారు మిమ్మను భ్రమ పెట్టుదురు,
వారు నన్ను తృణీకరించు
వారు నన్ను తృణీకరించు వారితో
చేయు పనులను
మీకు క్షేమం కలుగునని యెహోవా సెలవిచ్చిననియో
యెహోవా ఒకడు తన హృదయ
ఒకడు తన హృదయ మూర్ఖత చొప్పున నడవగా వానితో మీకు కీడు రాదనియో చెప్పుచో యెహోవా ఆజ్ఞను బట్టి మాట్లాడక
వానితో కీడు రాదని యెహోవా ఆజ్ఞను బట్టి మాటలాడక తోచిన
తమ తోచిన దర్శనములు పలుకుదురు. యెహోవా మాట విని గ్రహించునట్లు
దాని లక్ష్యము చేసిన వాడెవడు?
ఆయన సభలో నిలవగలగని వాడెవడు? నా మాటలు గ్రహించినట్లు దాన్ని లక్ష్యపెట్టు చేసిన వాడెవడు?
దాని లక్ష్యము చేసిన ఇదిగో యెహోవా
ఇదిగో యెహోవా యొక్క మహోగ్రతయను పెనుగాలి
బయలువెలుచున్నది.
బయలు వెలుచున్నది. అది భీకరమైన పెనుగాలి. అది దుష్టుల తల మీదకి పెళ్ళున దిగును. తన కార్యమును సఫలమగు వరకు, తన హృదయాలోచన నెరవేర్చు వరకు యెహోవా కోపము చల్లారు. అంత్య దినములలో ఈ సంగతిని మీరు బాగుగా ఎరుగుదురు. ఏవి అంత్య దినాలు? ఏవి అంత్య దినాలు? మనం నేడుంటున్నదా? మరేంటిది? ఏది అంత్య దినముల కాలము? అపోస్తుల కాలం. అపోస్తుల కాలంలో పాత నిబంధన ప్రవచనాలు ఏమవుతా ఉన్నాయి? నెరవేరుతూ ఉన్నాయి. అప్పుడు యిర్మీయా గ్రంథంలో ఎప్పుడు గ్రహిస్తారు ఈ అబద్ధ బోధకులు వస్తారని మీరు బాగుగా? అంత్య దినాలలో. అప్పుడు అంత్య దినాలు ఎప్పుడు ప్రారంభమైనాయి? ఎవరి రాకతో? యేసుక్రీస్తు వారి రాకతో. అప్పుడు యేసుక్రీస్తు ఈ దినముల అంతమందు దేవుడు కుమారుని ద్వారా మనతో మాట్లాడు. హెబ్రీ పత్రిక 1:1. అప్పుడు ఈ దినముల అంతమందు యేసుక్రీస్తు వారు వచ్చారు. దినముల అంతమందు. ఏ దినాల అంతం అది? ధర్మశాస్త్రం యొక్క దినముల, పాత నిబంధన దినముల అంతం. అప్పుడు పాత నిబంధన యొక్క ప్రవక్తలు ఏం చెప్పారో దాన్నే ఎవరు చెప్పారు? పేతురు గారు చెప్పారు. కొత్త విషయాలు అయితే కాదు అని చెప్పాడు. మరి ప్రభు వాగ్దానం గురించి నేను చెప్తున్నాను అన్నాడు. ప్రభు వాగ్దానం గురించి మనం ఎక్కడ చూస్తున్నాం? యెషయా గ్రంథంలో.
యెషయా గ్రంథంలో చూసాం, క్రొత్త ఆకాశం క్రొత్త భూమి. అప్పుడు ఆ వాగ్దానం కొరకు వారు ఎదురు చూస్తున్నారు, ఇంకా నిరీక్షిస్తున్నారు అపోస్తల కాలంలో. దాన్ని అపోస్తల కాలం నిరీక్షిస్తున్న దాన్ని ఎప్పుడు పొందుకుంటారు? మొదటి ఆకాశం మొదటి భూమి గతించిన తర్వాత. అది పేతురు పత్రికలో ఉన్నటువంటి సమాచారం. అదండి. పేతురు పత్రికలో ఇంకేమైనా డౌట్ ఉందండి? పేతురు పత్రికలో ఏమైనా ఉన్న ప్రశ్నలు ఉంటే రాసుకోండి, తర్వాత అడగచ్చు మీరు. పేతురు పత్రికలో కొన్ని పదాలు ఉపయోగించబడ్డాయి కదండి. ఏంటి ఆ పదం? పంచభూతములని. అది మనం చూసుకున్నాం కదా, ఇందాక చెప్పా కదా మీకు. పంచభూతములు అంటే ఏంటిది? ఇది తర్జుమా చేసినప్పుడు బ్రాహ్మణులు తెలుగు బైబిల్ని దేని కలిపారు? పంచాన్ని కలిపారు. అప్పుడు మళ్ళీ రిఫరెన్స్ బైబిల్ మళ్ళీ స్టడీ రిఫరెన్స్ బైబిల్లో మళ్ళీ ఏం చేశారు? ఈ పంచాన్ని దాన్ని తీసేసి ఏమని పెట్టారు? భూతములని పెట్టారు. అప్పుడు భూతములు అనే పదానికి అర్థం ఏంటి? మూలపాఠాలు. మూలపాఠాలు ఎక్కడున్నాయి?
ధర్మశాస్త్రంలో
ధర్మశాస్త్రంలో ఉన్నాయి. అప్పుడు ధర్మశాస్త్రం కింద వాళ్ళు ఏమై ఉన్నారు? ఇశ్రాయేలు బాలురు. అప్పుడు నేను దీన్ని తీసేస్తాను అనడానికి భూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును అన్నాడు. అది అక్కడ ఆ సమాచారం అన్నమాట, పేతురు పత్రికలో ఉన్నటువంటి సమాచారం. ఇంకా ఏమన్నా మీకు ప్రశ్నలు ఉంటే మీరు తర్వాత నన్ను రాసుకొని అడగచ్చు. ఏమండి, పేతురుపత్రికకి ఇంకొద్దు. ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే పేతురుపత్రికలో మళ్ళీ మీరు నన్ను అవి రాసుకోండి. మీరు సపరేట్గా రాసుకున్న తర్వాత మీరు నన్ను అడిగితే నేను చెప్తాను తర్వాత. మరి పాత నిబంధన ప్రవచనాల్లో మనం చాలా విషయాలు మనం చెప్పుకున్నాం, ప్రవచనాలు ఉన్నాయని. ప్రవచనాల్లో ప్రాముఖ్యమైనవి చెప్పండి ఒకసారి. ఏంటివి? నిత్య జీవం, ఇంకా క్రొత్త ఆకాశం క్రొత్త భూమి, ఇంకా
మృతుల పునరుత్థానము,
మృతుల పునరుత్థానం, వేయని పరిపాలన, వేయని కాదు, మృతుల పునరుత్థానము.
విశ్రాంతి.
ఆయనకు విశ్రాంతిలో ప్రవేశించదు మనం వాగ్దానం.
వాగ్దానం.
మాకు మృతుల పునరుత్థానం గురించి ఒక సబ్జెక్ట్గా మనం చెప్పుకోవాలి కదండి, దాన్నే ఒక అంశంగా మనం వివరించుకోవాలి. తర్వాత మొదటి యెరూషలేం అంతం,
నూతన యెరూషలేము.
నూతన యెరూషలేం ప్రవేశం. క్రొత్త నిబంధన ప్రవేశం. పాత నిబంధన ఏమవుతుంది?
తీసివేయబడు.
అంతమవుతుంది. ఇంకా అట్లా మనం ఇంకా మిగతావన్నీ కూడా ఇంకా అవన్నీ చెప్పుకోవచ్చు. ఇంక మిగతావన్నీ యుగ సమాప్తి, అపవాది అంతం, మరణం అంతం, అలాగే మనం అన్నీ చాలా సబ్జెక్టులు ఉన్నాయి. మొత్తం మీకు ఎన్ని అంశాలు ఉన్నాయని చెప్పాను నేను సిద్ధం చేసినవి?
24.
24 అంశాలు ఉన్నాయి అంత్యదినాలకు సంబంధించి, ప్రవచనాలు నెరవేరుకు సంబంధించి 24 అంశాలు. అయితే ఇవి ప్రాముఖ్యమైనవి అందులో 24లో. ఇంతకీ పాత నిబంధనలో ఉన్నటువంటి ఏ ప్రవచనమైనా సరే నెరవేరకుండా పాత నిబంధన కొట్టివేయబడదనేది మన మైండ్లో ఏమై ఉండాలి, అది ఫిక్స్ అయి ఉండాలి.
కొట్టివేయబడు.
అది లేకపోతే వాక్యాన్ని గ్రహించలేము, అర్థం చేసుకోలేము, అపార్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి అదనమాట. అదండి. కాబట్టి రేపటి దినమున నేను మీకు చెప్పే అంశం ఏంటంటే ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించదు మనము వాగ్దానం.
విశ్రాంతి. వాగ్దానం.
హెబ్రీ పత్రిక
4.
4వ అధ్యాయం. మీరు వచ్చేటప్పుడు రేపు ఈరోజు ప్రేయర్ అయిపోయిన తర్వాత మీకు హోంవర్క్ అనమాట. ఏంటిది?
4.
4వ అధ్యాయం చదువుకొని రావాలి. ఎవరైతే బైబిల్ దగ్గర ఉన్నాయో చదవగలరో ఈ నైట్గా ఈ రాత్రి చదివేసేయండి. రేపు మీకు బాగా స్పష్టంగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. రేపు మన అంశం ఏంటంటే ఆయనకు విశ్రాంతిలో ప్రవేశించదు మనం వాగ్దానం. సహోదరులు మృతుల పునరుత్థానాన్ని చెప్పమని కోరారు.
మృతుల పునరుత్థానం చాలా పెద్ద సబ్జెక్టు. కనీసం మళ్ళీ 5-6 రోజులని చెప్పుకోవాలి కనీసం. చాలా పెద్ద సబ్జెక్టు మృతుల పునరుత్థానం. వాస్తవంగా 5-6 రోజులు కూడా సరిపోవు. నేనైతే మృతుల పునరుత్థానం గురించి అంత రాసి పెట్టుకున్నాను మొత్తం. చాలా పెద్ద సబ్జెక్టు కాబట్టి రేపు వీలైతే సాయంకాలం మీకు పరిచయం చేస్తాను, మధ్యాహ్నం పైన. ఉదయం మాత్రం రేపు కాదు, సారీ, రేపు ఆదివారం కదా, సోమవారం మార్నింగ్ ఉదయాన్నే మీకు విశ్రాంతిని గుర్చినటువంటి సంగతులు చెప్తాను. రేపు సోమవారం అయిన తర్వాత మళ్ళీ అవకాశం ఉంటే దీన్ని నేను మీకు చాలా వరకు పరిచయం చేయడానికి మాత్రం ప్రయత్నం చేస్తాను. సరే, క్రొత్తఆకాశము క్రొత్తభూమి అనే మాటల్లో దేవుడు ఇంకా ఎక్కడెక్కడ మరి ఆ విషయాలను రాయించాడు, ఎలా దాన్ని మనకు తెలియజేశాడనే విషయాలు మనం ముందుకెళ్దామండి. అవిధేయులైన ప్రజలు, విధేయులైన ఇశ్రాయేలు. అప్పుడు అవిధేయులైన ప్రజల గురించి మాట్లాడిన సందర్భాలు ఎక్కడున్నాయి? యోవేలు గ్రంథం, యోవేలు గ్రంథం 22వ అధ్యాయము 28 నుంచి 32 వరకు.
28 32.
అలాగే మరొక చోట ఎక్కడుంది?
3వ
యెషయా గ్రంథము 34 చదవండి ఒకసారి. యెషయా గ్రంథం 34:24.
నాలుగు. ఆకాశ శైలమంతయు క్షీణించును.
34వ అధ్యాయము యెషయా గ్రంథం 4వ వచనం.
నాలుగు. ఆకాశ శైలమంతయు క్షీణించును.
కాగితపు చుట్టవలె ఆకాశ వైశాలములు చుట్టబడును.
చుట్టబడును,
ద్రాక్షవల్లి నుండి ఆకువాడి
ద్రాక్షవల్లి నుండి ఆకు వాడి రాలునట్లు, అంజూరపు చెట్టు నుండి వాడినది రాలునట్లు వాటి సైన్యమంతయు రాలిపోవును.
అంజూరపు చెట్టు నుండి వాడినది రాలునట్లు వాటి సైన్యమంతయు రాలిపోవును.
ఎదోము దేశం గురించి చెప్పాడు ఇది కదండి. 34 ఎదోము దేశం.
ఎదోము.
ఇక్కడ మూడో అధ్యాయం కూడా రండి ఒకసారి మనం చూద్దాం. యోవేలు గ్రంథంలో మూడో అధ్యాయము 13 నుంచి 13 నుండి 21 వరకు. 13వ అధ్యాయం యోవేలు గ్రంథం.
పైరు ముదిరినది, కొడవలు పిండిపోయుడి, గానుగ నిండి ఉన్నది, దొడ్లు పొర్లి పారుచున్నవి. జనుల దోషము అత్యధికమాయెను, మీరు దిగిరండి. తీర్పు తీర్చు లోయలో రావలసిన యెహోవా దినం వచ్చే ఉన్నది. తీర్పుకై జనులు గుంపులు గుంపులుగా కూడి ఉన్నారు. సూర్య చంద్రులు తేజోహీనులైరి, నక్షత్రముల కాంతి తప్పిపోయెను.
నక్షత్రముల కాంతి తప్పిపోయింది.
యెహోవా సీయోనులో నుండి గర్జించుచున్నాడు.
15 వచనం చదువుదాం.
15.
15 నుంచి చదువుదాం.
సూర్య చంద్రులు తేజోహీనులైరి,
సూర్యచంద్రులు తేజహీనులైరి,
నక్షత్రముల కాంతి తప్పిపోయెను.
నక్షత్రముల కాంతి తప్పిపోయెను.
యెహోవా సీయోనులో నుండి గర్జించుచున్నాడు.
యెహోవా సీయోను నుండి గర్జించుచున్నాడు,
యెరూషలేములో నుండి తన
యెరూషలేము నుండి తన స్వరం వినబడజేయుచున్నాడు.
ఆకాశములు వణుకుచున్నవి. అయితే యెహోవా తన జనులకు ఆశ్రయమగును, ఇశ్రాయేలుకు దుర్గముగా ఉండును.
అదండి. ఇక్కడ ఎవరిని శిక్షించబోతున్నాడు?
ఇది
2వ వచనం, 3వ అధ్యాయం 2వ వచనం.
అన్యజనులందరినీ సమకూర్చి యెహోషాపాతు లోయలోనికి తోడుకొని పోయి
ఎవరు వీరు?
యూదావారు యెరూషలేము కాపురస్తులు
అవిధేయులైన ప్రజలు. ఎవరట వీరు?
అవిధేయులైన
అవిధేయులైన ప్రజలు. ఎవరు? అన్యజనులు. అన్యజనులు ఎవరిని హింసిస్తున్నారు?
యూదులు.
విధేయులైన వారు.
విధేయులైనటువంటి ఇశ్రాయేల్ని హింస పెడుతున్నారు. వాళ్ళు దేవునికి ఏం చేశారు? ప్రార్థన చేశారు, మొరపెట్టుకున్నారు. అప్పుడు ఆ అన్యజనులు నేనేం చేయబోతున్నాను? శిక్షించబోతున్నాను, అవిధేయుల ప్రజలు. అప్పుడు ఇశ్రాయేల్ గురించి ఆయన ఏమంటున్నాడు? నేను వారిని స్థాపిస్తాను, వారిని నేను మళ్ళీ నూతనంగా నేను సృజించబోతున్నాను అన్నాడు. కాబట్టి అవిధేయులు శిక్షించేటప్పుడు నక్షత్రాలు రాలిపోతాయి, భూమి ఆకాశాలు గతిస్తాయి, అవన్నీ చెప్పొచ్చాడు. తర్వాత ఇశ్రాయేల్ గురించి మాట్లాడుతున్నప్పుడు 31 యెషయా గ్రంథం యెషయా గ్రంథం 31వ అధ్యాయము 16 వచనం. యెషయా గ్రంథం 31:16.
16.
ఏమంటున్నాడు అక్కడ? 16, 31:16. ఒక నిమిషం నేను చూస్తాను. యెషయా గ్రంథం నేను ఆకాశమును స్థాపించినట్లును అన్నాడు కదా, భూమికి పునాదులు వేయినట్లును, నా జనము నీవే అని సీయోనుతో చెప్పునట్లును అన్నాడు లేదండి? ఓకే, 51, సారీ, 51:16. యెషయా 51:16.
నేను ఆకాశంలో స్థాపించినట్లును,
నేను ఆకాశములను స్థాపించినట్లును,
భూమి పునాదులను వేయునట్లును,
భూమికి పునాదులు వేయినట్లును, నా జనము నీవే అని సీయోనుతో చెప్పునట్లును, నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను.
నా జనము నీవే, నీ నోట నా మాట కప్పి ఉన్నాను.
అప్పుడు ఏం చేస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజల్ని? నూతనంగా
సిద్ధపరుస్తున్నాను.
ఆకాశమును స్థాపించుతాను,
ఆమేన్.
నేను మళ్ళా భూమికి ఏమేస్తాను?
పునాదులు వేయను,
పునాది వేస్తాను. అంటే ఆకాశము భూమిని నేను స్థాపిస్తాను, లేక దాన్ని వాటి నూతనంగా ఏం చేస్తాను?
పునాదులు వేస్తాను.
సృజిస్తాను. ఆకాశం భూమి సృజించుటను గురించి దేవుడు ఏం చేస్తున్నాడు? ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఇశ్రాయేలు గురించి మాట్లాడుతున్నాడు. అప్పుడు ఇశ్రాయేల్ని నేను మరలా పునరుద్ధరిస్తాను, వారిని మరలా నేను కొత్తగా వాళ్ళని రక్షిస్తాను, మరలా వాళ్ళకి ఒక నూతనంగా వాళ్ళని సృష్టిస్తాను అన్నాడు. అప్పుడు వారిని ఎవరందు సృష్టిస్తున్నాడు దేవుడు ఇశ్రాయేల్ని? మరలా
విధేయులు.
విధేయులైన వారు ఎక్కడున్నారు?
ఎవరు ఉన్నారు విధేయులైనటువంటి ప్రజలు? క్రీస్తులో ఉన్నారు. ఎవరైతే ఆయనకు విధేయులయ్యారో వారందరూ నమ్మి బాప్తిసం తీసుకొని క్రైస్తవులుగా, విశ్వాసులుగా వచ్చారు. అప్పుడు వారిని గురించి మాట్లాడుతూ గలతీ పత్రికలో ఏమన్నాడు?